జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, 84 లక్షల జీవరాశిలో అన్నిటికంటే గొప్పది ఈ మనుష్య దేహధారిగా ఉండడం అనేది చాలా విలక్షణంగా చెప్తారు. ఎందుకంటే మిగతావన్నీ కూడా ఆహార, నిద్ర, భయమైథునాని అని ఈ నాలుగిటితోనే వాటి యొక్క జీవనం సాగుతూ ఉంటుంది. కానీ మనిషి వాటన్నిటికంటే కాస్త అతీతుడు. ఎందుకంటే మిగతా వాటికి జ్ఞానం ఆ రోజు కావాల్సినటువంటి తిండి కోసమే తప్ప జీవనాన్ని సాఫల్యం చేసుకోవడానికి కావాల్సిన జ్ఞానం వాటికి లేదు. అలాంటి జ్ఞానం భగవంతుడు మానవుడికి మాత్రమే ఇచ్చాడు. ఈ రోజుకి గడిస్తే ఏమిటి అనేది ఆలోచిస్తారు, కానీ తర్వాత ఏమిటి అనేది ఆలోచించేది మనిషి మాత్రమే. ఈ లోకంలోనే కాదు, ఈ శరీరాన్ని నేను వదిలి వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా బాగుండాలి, అక్కడ కూడా నేను సుఖంగా ఉండాలి అని ఆలోచించాలి. మీరు ఒకసారి గుర్తించండి, మనం ఒక ఊరు నుంచి ఇంకో ఊరు వెళ్ళేటప్పుడు ఆ ఊళ్ళో కంఫర్ట్స్ ఉన్నాయా లేవా, ఎక్కడ హోటల్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ మనం పడుకోవడానికి వసతులు ఉంటాయి అని మనుషులు చూసుకుంటున్నారు. చూసి అప్పుడు బయలుదేరుతున్నారు. మరి ఇలా సాగుతున్న సందర్భంలో మరి దేహాన్ని వదిలిపెట్టి వెళ్ళిన తర్వాత ఎక్కడికి పోతామో అక్కడ కూడా మనం బాగుండాలని కోరుకోవాలి కదా. అలా కోరుకునేటి బుద్ధిజీవి మానవుడు. అలాంటి మానవుడికి ఆ రకమైన మార్గాన్ని అవలంబించి ఉత్తమ స్థితికి చేరడానికి ఆలంబనం ఒక గురువు. ఆ గురువే లేకపోతే మనిషికి గుడ్డి జీవితం అవుతుంది. కళ్ళు లేకపోతే ఏం వెళ్ళగలుగుతాం, ఏం చూడగలుగుతాం? అందువల్ల మనకి జ్ఞాననేత్రాన్ని మనకి ప్రసాదించే మహనీయులు గురువులు. అటువంటి గొప్ప ఆచార్యులు నాకు దొరికారు, మీ అందరికి కూడా లభించారు. వారే అపర రామానుజులు శ్రీ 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 చిన్నజీయర్ స్వామివారు. ఆ మహానుభావుల యొక్క సందర్శనం మాకు ఒక ప్రేరణనిచ్చింది. సమాజంలో మంచి కార్యక్రమాలు బాగా జరపాలి, రామానుజుల వారి యొక్క వైభవాన్ని లోకానికి తెలియచేయాలి, ఇలాంటివి ఎన్నో సంకల్పాలకు ఒక ప్రేరణ ఆచార్యులు. అలాంటి మంచి ఆచార్యుల యొక్క అనుగ్రహంతో మరిన్ని మంచి కార్యక్రమాలు చేసుకునే ఒక అనుగ్రహాన్ని మా ఆచార్యులు గురువుగారు సదా అనుగ్రహిస్తూ ఉంటారని మనస్సులో భావిస్తూ, అలాంటి చక్కని కార్యక్రమాలు ఏవైనా మీకు చెప్తూ ఉంటే వాటన్నిటినీ ప్రోత్సహిస్తున్నటువంటి ఎందరో భాగవతోత్తములు ఉన్నారు. మన జీయర్ స్వామి వారికి సంపదకి ఏ లోటు లేదు. సంపద అంటే డబ్బులు అనుకునేరు, సంపద అంటే మీరే భక్తులు.
ఎంతోమంది భాగవతోత్తములు స్వామివారి ఆజ్ఞని శిరసావహించేవారు ఉన్నారు. కానీ అందరికీ సమాచారం అందడం లేదు. అందుకే ఈరోజు చాలామంది మాకు విషెస్ చెప్తుంటే పుట్టినరోజని మేము అందరికీ ఒక చిన్న వీడియో పంపిద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఒక్కొక్కరి ఫోన్ ఎత్తి మాట్లాడడం కష్టం కదా. అందరికీ ఒకటే సమాధానం, ఒకటే మా ఆశయం మీ అందరికీ చెప్తాం. విధేయత కలిగిన శిష్యులు చాలామంది ఉన్నారు, కానీ అందరికీ సమాచారం అందాలి. మన గురువుగారు చేసేటువంటి కార్యక్రమాలకి మనందరం వెన్నుగా ఉండాలి, అండగా ఉండాలి. అందుకోసం శారీరకంగా మనం సేవ చేయొచ్చు, ఆర్థికంగానూ సేవ చేయొచ్చు. అది చాలా అవసరం. అందుకోసం రేపు గురు పౌర్ణమి రాబోతుంది. ఈ గురు పౌర్ణమి నుంచి స్వామివారి యొక్క తిరునక్షత్రం వరకు ప్రతి సంవత్సరం మనందరం కలుద్దాం. ఎందరో భక్తులు స్వామి దగ్గర మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అందరం కలిసి మంచి కార్యక్రమాలు చేద్దాం. మన వాళ్ళు అన్నారు, స్వామివారి గురు పౌర్ణమి దగ్గర నుంచి మొదలుపెట్టి స్వామి తిరునక్షత్రం వరకు ఒక కొంత కొంతగా ఏర్పాటు చేసుకుంటూ ఒక 7,000, కనీసం 7,000 మనం తయారు చేసుకుందాం అని అనుకున్నారు అందరూ. అది ఎవరికి పడితే వారికి ఇవ్వటం కాకుండా అందరం కలిసి మన జియర్ సంస్థల్లో ఉన్నటువంటి ఉభయ వేదాంత ఆచార్య పీఠం అది మీకు పంపిస్తాం. దానికి మనం అందరం సమర్పణ చేసుకుందాం. మంచి కార్యక్రమాన్ని మనం చేసుకోవచ్చు. ఎవరిని మనం బతిమలాడక్కర్లేదు. అందరం కలిసి మరిన్ని మరిన్ని ఆచార్యుల యొక్క వైభవానికి తగ్గట్టు మంచి కార్యక్రమాలు చేసుకునే స్థితి మన దగ్గర ఉంటుంది. ఇంకోటి దగ్గరికి వెళ్ళి ఎందుకు చేయి చాచాలి? మన వాళ్ళు చాలామంది మాతో చెప్పారు, స్వామీజీ ఇంతమంది ఉన్నాం, మనందరం కలిసి ఎన్ని కార్యక్రమాలు చేయొచ్చో మీరే ఒకసారి చెప్తే బాగుండు అని మాకు ఈరోజు సలహా ఇచ్చారు మన వాళ్ళు. అందుకోసం మేము కూడా మీ అందరికీ మా జన్మ నక్షత్ర సందర్భంగా మీ అందరినీ కూడా కూడి ఇరుందు కుళిరుందు అన్నట్లుగా అందరం కలిసి కూడి ఆచార్యుల వారి యొక్క వైభవానికి తగ్గట్టు మంచి కార్యక్రమాలు మీరు కూడా చేయూతనిస్తారని అందరికీ ఆహ్వానం పలుకుతూ అందరికీ కూడా అనేక అనేక ఆచార్యుల మంగళాశాసనాలు అందిస్తున్నాం. ఈరోజు తిరునక్షత్రం అండి అని ఫోన్లు చేసే ప్రేమ కలిగినటువంటి మీ అందరికి కూడా పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండుగా మంచి ఆయుష్, మంచి ఆరోగ్యం మీకు కలిగి మరిన్ని మంచి కార్యక్రమాలు మీరంతా చేసే సంపద మీకు భగవంతుడు అందించుగాక అని మంగళాశాసనం చేస్తూ జై శ్రీమన్నారాయణ.